Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం సోమందేపల్లి మండల కేంద్రంలోని నక్కలగుట్టలో శుక్రవారం శ్రీకృష్ణ ఆలయ నిర్మాణానికి భూమి పూజ నిర్వహించారు. యాదవ సంఘ కులస్తులు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్, బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ, హిందూపురం పార్లమెంట్ సభ్యులు బీకే పార్థసారథి హరమయ్య కళ్యాణ మండపానికి భూమి పూజ నిర్వహించారు. అనంతరం బహిరంగ సభలో వారు మాట్లాడుతూ యాదవ కుల సంఘ కళ్యాణ మండపానికి తమ వంతు సహాయ నిధులు అందిస్తామని సత్యకుమార్ 5 లక్షలు, సవితమ్మ తన తండ్రి పేరున 5 లక్షలు 116 రూపాయలు, రాష్ట్ర యాదవ కార్పొరేషన్ డైరెక్టర్ కేశవయ్య 5 లక్షలు, ముదిగుబాది నారాయణ 1 లక్ష ప్రకటించగా హిందూపురం పార్లమెంట్ సభ్యులు బీకే పార్థసారథి తన నిధుల నుండి 20 లక్షలు కళ్యాణ మండపానికి ప్రకటించారు.
ఇప్పుడు అడుగుతాను, నేను ఎప్పుడు చూసినా ఇంకా మెడికల్ ఇది చేయాలంటే అమ్మ చాలా పరిస్థితులు బాగాలేవు, ముందు పెద్ద ఎత్తున రిక్రూట్మెంట్ చేస్తున్నాం, డాక్టర్లను నియమిస్తాం, మంచి నాణ్యమైన వైద్యాన్ని అందిస్తాం అని నేను చెప్తే పెనుగొండ కాలేజ్ గురించి ఎప్పుడు అని అడుగుతున్నారు. పెనుగొండ కాలేజ్ నరేంద్ర మోడీ గారు శాంక్షన్ చేశారు. చేస్తే 5 ఏళ్ళు అధికారంలో ఉండి 5 ఏళ్ళు ఇప్పుడు అది చూసినారు ఎట్లుంటుందో, పునాదులు వేసినారు, మొండి గోడలు వేసినారు. ఏది మెడికల్ కాలేజ్ కట్టాలా? కట్టలే. హాస్పిటల్ కట్టాలా? కట్టలే. గర్ల్స్ కి హాస్టల్ కట్టాలా? కట్టలే. బాయ్స్ కి హాస్టల్ కట్టాలా? కట్టలే. అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్ కట్టాలా? కట్టలే. 5 ఏళ్ళు మొండి గోడలు పునాదులు పెట్టిపోతే ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత దాన్ని వచ్చే సంవత్సరం 26-27 ఆర్థిక సంవత్సరంలో పెనుగొండలో పీపీపీ మోడ్ లో మెడికల్ కళాశాల ప్రారంభించి ఈ ప్రాంతంలో పేద విద్యార్థులు కాదు ఏ వర్గానికి చెందిన వాళ్ళైనా కూడా వారికి నాణ్యమైన వైద్య విద్యను అందించేలాగా పూర్తి ప్రయత్నాలు చేసుకుంటాం. రెండు, నేను దానికి మళ్ళీ భూమి పూజ ఎలాగ అయింది కాబట్టి తర్వాత ప్రారంభోత్సవానికి గౌరవ ముఖ్యమంత్రి గారితో ఆరోగ్య శాఖ మంత్రిగా నేను కూడా వస్తాను. ఈ మా సోదరి ఆదేశాలను ఖచ్చితంగా పాటిస్తూ ఈ 26-27 విద్యా సంవత్సరానికి ఈ కళాశాలను పూర్తి చేసి ప్రారంభిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
సత్యకుమార్ అన్న గారు, మరి సగర కార్పొరేషన్ చైర్మన్ గారు చెప్పారు, మనం నేర్చుకోవాల్సింది ఏంటి, మనం మన పిల్లలకి నేర్పాల్సింది ఏంటో కూడా వాళ్ళు సూక్ష్మంగా మనకు తెలియజేశారు. మరి గాంధీ గారు కూడా స్వాతంత్రం కోసం పోరాటం చేసినప్పుడు మొట్టమొదటిగా చదివింది భగవద్గీత అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరూ భగవద్గీత మనం చదివించాలి. ఈ రోజు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కావచ్చు, మన పెద్దలందరూ ఈ రోజు భగవద్గీత గురించి తెలిసే ఒక రాజకీయంగా కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, సమాజానికి కావచ్చు, ఇక్కడ ధర్మానికి అధర్మానికి ఏ విధంగా యుద్ధం జరిగిందో మనం చూసాం. మరి శ్రీకృష్ణుడు గారు ఎప్పటికైనా ధర్మమే గెలుస్తుంది అన్న విషయాన్ని మనం చూసాం. మరి మన చంద్రబాబు నాయుడు గారు కూడా భగవద్గీతనే పాటిస్తారు.
ఎన్ని తప్పులు చేసినా తప్పు శిక్ష పడేటానికే శిక్ష పడుతుందా తప్ప ఎక్కడ కక్ష సాధింపు చర్యలకు కూడా మన ముఖ్యమంత్రి గారు కూడా వెళ్ళలేదు. అంటే శ్రీకృష్ణుడు గారు చెప్పిన సూక్తులని మన చంద్రబాబు నాయుడు గారు కూడా పాటిస్తున్నారన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. మరి లాస్ట్ టైం ధర్మానికి అధర్మానికి యుద్ధం జరిగితే ధర్మమే గెలిచింది, ప్రజలు ధర్మం వైపే ఉన్నారు కాబట్టి ఈ రోజు సంపూర్ణమైన మెజార్టీ దేశంలో ప్రభుత్వం వచ్చింది కాబట్టి అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. మరి నిజంగానే ఒక పక్క ప్రధానమంత్రి గారు బీసీ, ఎక్కడ తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి కూడా అన్న నందమూరి తారక రామారావు గారు బీసీలను హక్కులు తెచ్చుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి ఇప్పుడు బడుగు బలహీన వర్గాల కోసం పెద్ద పీట వేసిన పార్టీ ఎన్డీఏ కూటమి పార్టీ అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా మరి నిజంగా శ్రీకృష్ణుడి దేవాలయం కట్టడం యాదవులకే కాదు, యావత్ ప్రజలందరికీ ఇది చాలా అవసరం. ఖచ్చితంగా దీన్ని అతి సుందరంగా మనం ఈ దేవస్థానాన్ని పూర్తి చేసుకుందాం. ఖచ్చితంగా నా వంతు సహాయం ఖచ్చితంగా అందజేస్తాం. మరి మా తండ్రి గారి జ్ఞాపకార్థం నేను కూడా 5,00,116 రూపాయలు నేను కూడా విరాళంగా అందజేస్తాను. అంతేకాకుండా మిగతా మనం సాయశక్తులుగా ఇంకా నా వంతుగా కృషి చేసి ఖచ్చితంగా దేవస్థానానికి పూర్తి చేస్తామనే విషయం కూడా తెలియజేస్తూ, మరి దగ్గరలో మన ఇస్కాన్ టెంపుల్ కూడా మనం దగ్గరలోనే మొదలు పెడుతున్నామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మొన్నటి రోజు ముఖ్యమంత్రి గారితోనూ మరి ఇస్కాన్ వారితో కూడా మనం డిస్కషన్ చేసాం. దగ్గరలో వాళ్ళ పనులు కూడా మనం పూర్తి మొదలు పెడుతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి ఇది ఒక మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. మన శ్రీకృష్ణుడు ఏ విధంగా అయితే సూక్తులు చెప్పారో ఆ సూక్తులు పరిపాలిస్తున్న రాష్ట్రం ఈ ఎన్డీఏ కూటమి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని మీకు తెలియజేస్తూ, మరి మీరందరూ అత్యంత ఉత్సాహంతో మనం కోరుకున్న ప్రభుత్వం తెచ్చాం, మనం మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం మన ఎన్డీఏ ప్రభుత్వం అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. మరొక్కసారి మన నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో ఈ రోజు రాష్ట్రం అభివృద్ధిలో పరుగులు పెడతా ఉందన్న విషయం మీకు తెలియజేస్తున్నాం.
మన యాదవ్ గారు, శిశు బీసీ వెల్ఫేర్ మినిస్టర్ సవిత గారు, సోదరులు కేశవయ్య గారు, అదేవిధంగా మా అపూర్వ సోదరుడు జిల్లా పార్టీ అధ్యక్షులు అనంతపూర్ వెంకట శివుడు యాదవ్, అదేవిధంగా వివిధ కార్పొరేషన్లు డైరెక్టర్లు, సభా వేదికను అలంకరించినటువంటి అతిరథ మహారథులు, అదేవిధంగా జిల్లా నలుమూల నుండి, అదేవిధంగా మన ప్రాంతం నుండి పెనుగొండ నియోజకవర్గం నుండి విచ్చేసినటువంటి యాదవ కుల బాంధవులందరికీ, అదేవిధంగా ఇతరులు విచ్చేసిన వాళ్ళందరికీ పేరు పేరున కృష్ణాష్టమి సందర్భంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. సంతోషం.
మొన్న కృష్ణాష్టమి రోజున ఇక్కడ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకుందామని చెప్తే ఆ రోజు పార్లమెంట్ ఉంది, 21 వరకు కూడా, తర్వాత 22 పెట్టుకున్నామని చెప్పాం. ఈ రోజు 22 ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ రోజు ఈ స్థలం 2014 నుండి 2018-19 లోపల ఆ రోజు శాసనసభ్యుడిగా ఉన్నటువంటి తరుణంలో 40 సెంట్ల స్థలాన్ని ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ కాలనీ కూడా 1000 పట్టాలు కూడా ఇచ్చాం, ఇల్లు పట్టాలు కూడా. ఆ రోజు ఇక్కడ చాలా ఇబ్బందులుంటే ఆ రోజు ఉదయం 10 గంటలకు వచ్చా, సాయంకాలం వరకు కూడా భోజనం కూడా చేయకోకుండా లాటరీ ఎత్తి పట్టాలు ఇచ్చాం, 1000 పట్టాలు ఇచ్చాం. ఈ రోజు కాలనీ బ్రహ్మాండంగా అభివృద్ధి చెందింది. అదేవిధంగా సమయం కూడా చాలా తక్కువ ఉంది. మన సోదరుడు మంత్రివర్యులుగా నేను కానీ కట్టే కొట్టాల తర్వాత ఇరిగేషన్ ఒక ఇనాగ్రేషన్ కార్యక్రమం అయితేనే, అదేవిధంగా రేపు ఉదయం ముఖ్యమంత్రితో సమావేశం ఉన్నందువల్ల నేను కూడా ట్రైన్కి పోవాల్సినటువంటి అవసరం ఉంది సాయంకాలం 6 గంటలకి ప్రశాంత్కి. అయితే బీసీలంతా కూడా ఐకమత్యమే మహాబలం, కలిసి ఉంటే కలదు సుఖం, ఐకమత్యంగా ఉండాలి. అదేవిధంగా చదువుకోవాలి. మనం మాట్లాడుతూ ఉంటారు కొంతమంది, వాళ్ళు ఏదో పెద్దోళ్ళు అగ్రవర్ణాలు అగ్రవర్ణాలు. అవునయా, అగ్రవర్ణాలే, వాళ్ళు చదువుకున్నారు, డబ్బులు సంపాదించారు, రాజకీయాలు చేస్తున్నారు. మీరేం చేస్తున్నారు? మా నాయన ఉప్పు నీళ్ళు తాగుతుంటే నేను అవే తాగాలని చూస్తున్నారు. మనకి మనం ఎందుకు వ్యాపారాలు చేయకూడదయా, మన పిల్లల్ని ఎందుకు చదివేయకూడదు అని ఈ సందర్భంగా మిమ్మల్ని తెలియజేస్తా ఉన్నా. మనము రాజకీయాలు కూడా చేయాలి, అవి చేస్తేనే ఒక స్థాయికి ఎదుగుతాం. వాళ్ళని చూసి ఈర్ష్య పడొద్దండి, వాళ్ళ మాదిరి కూడా మనం ఎదుగుతామని ఆలోచన చేయండి. పిల్లల్ని చదివించుకోండి, మంచి ఉద్యోగాలు వస్తాయి, వ్యాపారాలు చేయండి, డబ్బులు సంపాదించండి, రాజకీయాలు చేయండి. ఆ విధంగా ముందుకెళ్తేనే మన భవిష్యత్తు ఉంటుంది తప్ప వట్టి మాటలకు చింతకాయలు రాలు అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇక్కడ చాలా పాపము ఆ రోజు గోపాల్ గాని మహేష్ గాని వీళ్ళంతా కూడా వచ్చి ఇక్కడ మాకు ఒక స్థలం కావాలంటే ఆ రోజు దాదాపుగా 40 సెంట్ల స్థలాన్ని ఇచ్చాం. అదేవిధంగా ఈ రోజు ఇక్కడ ఒక కమ్యూనిటీ హాల్ కావాలని అడిగారు. లాస్ట్ వీకే చెప్పా, లాస్ట్ టైం 20 days back వస్తే ఆ రోజే చెప్పా, అయ్యా ఇక్కడ తప్పనిసరిగా కమ్యూనిటీ హాల్ ఇస్తాము, కానీ తక్కువగానే 20 లక్షల రూపాయలు ఇమ్మీడియట్ గా ఇస్తాం ఇక్కడ కమ్యూనిటీ హాల్ కట్టుకోండి. కానీ నేను అనౌన్స్ చేసింది ఎక్కడంటే గోరంట్ల. గోరంట్లలో అత్యధికమైనటువంటి యాదవ కులస్తులు ఉన్నటువంటి సందర్భంలో అక్కడ కూడా ఒక 70 సెంట్ల స్థలంలో 80 లక్షలతో కళ్యాణ మండపం పూర్తి చేస్తాం.
ఒకటే చెప్పా, ఎలక్షన్ బిఫోర్ ఆ రోజు 2024 ఎలక్షన్ ముందు చెప్పా. ఆ రోజు కనకదాస కళ్యాణ మండపం మా ఇంటి దేవుడు అక్కడ మా బీర్లింగేశ్వర స్వామి టెంపుల్లో ఒక మాట చెప్పా, రేపు భవిష్యత్ ఎలక్షన్ లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ఎవరైతే అట్టడుగు వర్గాలు ఉన్నటువంటి బీసీ వెనకబడినటువంటి కులాలందరూ కూడా కళ్యాణ మంటపాలు కట్టి తీరుదాం అని చెప్పా. ఆ రోజే చెప్పా. అక్కడ ఎక్కడ పరిగిలో ఒక వాల్మీకి కళ్యాణ మంటపం 80 లక్షల రూపాయలతో దాదాపుగా అది పూర్తిగా వస్తా ఉంది. ఇక్కడ సగర కళ్యాణ మంటపం అంటే ఏది భగీరథుడు పేరున 80 లక్షలతో దాదాపుగా ఒక 2 నెలల కాలంలో పూర్తి అవుతా ఉందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇకపోతే మనకి యాదవులు ఎక్కువగా ఉన్నారు గోరంట్ల, అక్కడ కూడా 80 లక్షలతోనే తొందరలోనే 2007 లోపలే పూర్తి చేసి కళ్యాణ మండపం పూర్తి స్థాయిలో మన కులానికి అంకితం చేస్తారని సందర్భంగా తెలియజేస్తే, ఇంకొకటి మేజర్ కమ్యూనిటీ వడ్డెర కమ్యూనిటీ వాళ్ళు కూడా చెప్పా, పాప ఆ ప్రాంతంలో ఏది చిలమత్తూరు కానీ గోరంట్ల కానీ ఓడిసి కానీ అమడుగూరు కానీ ఆ మధ్య కాలంలో కూడా 60-70 వేల ఓట్లున్నాయి. వాళ్ళు కూడా కూర్చొని మాట్లాడుకునే దానికి ఒక వేదిక లేదు. పాపం బాగా బీద వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు. అందుకోసమే ఒక కాన్సెప్ట్ 25,000 రూపాయలతోనే కళ్యాణ మండపంలో పెళ్లి చేసుకునే అవకాశం కల్పిద్దామని. ఇవన్నింటినీ కూడా ఈ రోజు బీర్లింగేశ్వర స్వామి టెంపుల్ కట్టాం, అక్కడ 25,000 రూపాయలు ఇస్తున్నాం కళ్యాణ మండపానికి. రేపు ఈ కళ్యాణ మండపాలన్నీ కూడా 25,000 రూపాయలతో గౌరవంగా పెళ్లి చేసుకునే దానికి ఒక వేదిక మీద కూర్చొని మాట్లాడుకునే దానికి మనకు కూర్చోనేకే వేదిక లేదు. అదే ఇతర కులస్తుల వాళ్ళకి కోట్ల రూపాయలు నుండి లక్షలు పెట్టి మ్యారేజీలు చేస్తా ఉంటే మనమంతా ఏదో సన్నది ఒక పరవ వేసుకొని లేకపోతే ఏదో గర్లు వేసుకొని పెళ్లిళ్ళు చేస్తున్నాం. అందరితో సమానంగా ఎదగాలి, అందరితో సమానంగా గౌరవంగా బతకాలి. ఆ ఉద్దేశంతో ఈ కాన్సెప్ట్ తో ఈరోజు 4 కళ్యాణ మండపాలను కూడా పూర్తి చేస్తున్నాను. ఎవరు ఏమైనా అనుకుని కాక మనం ఎదుగుతున్నటువంటి కులాలు, మన కులాలు కూడా ఎదగాలి, బీసీలు కూడా ఎదగాలి, బీసీలు కూడా అందరితో సమానంగా ఎదగాలి అనేటువంటి ఒక లక్ష్యం, ఒక ఆకాంక్షతోనే ముందుకు పోవడం జరుగుతూ ఉంది.